మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు జరిగినటువంటి పొలిటికల్ అఫైర్స్ కమిటీకి సంబంధించినటువంటి సమావేశం తర్వాత మీ అందరితో మాట్లాడాలని ఈరోజు నాతో పాటు నాతో పాటు శ్రీహరి గారు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, అట్లాగే జూపల్లి కృష్ణారావు గారు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, బలరాం నాయక్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు శ్రీ షబీర్ అలీ గారు, మేమందరం కలిసి మీ ద్వారా ఈరోజు సమావేశంలో జరిగినటువంటి కొన్ని అంశాలని ప్రజలకి తెలియజెప్పాలన్నటువంటి ఆలోచనతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా జరిగినటువంటి ఈ పొలిటికల్ అఫైర్స్ కమిటీలో పార్టీకి సంబంధించినటువంటి నిర్మాణం గురించి బూత్ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పార్టీ నిర్మాణం పైన సుదీర్ఘంగా చర్చించడం, ఒక కార్యాచరణ ప్రణాళికను కూడా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీని తయారు చేసి ముందుకు వెళ్ళవలసిందిగా ఈ కమిటీ నిర్ణయం చేయటం జరిగింది. అట్లాగే పార్టీ ఆర్గనైజేషన్ సంబంధించి at all levels, even state లెవెల్లో కూడా స్ట్రెంథనింగ్ చేయటం కోసం తీసుకోవాల్సిన చర్యల గురించి సంపూర్ణంగా చర్చించి ఒక నిర్ణయం కూడా వారు చెప్పడం జరిగింది. రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో వారు ఏ రకంగా ముందు పోవాలో కూడా వారు సూచించడం జరిగింది. పోతే వాటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వం యొక్క పాలనకు సంబంధించి గత సంవత్సరాల కాలంగా తీసుకున్నటువంటి నిర్ణయాలపైన కూడా లోతుగా చర్చించి ఆ తీసుకున్న నిర్ణయాలన్నిటిపైన కూడా పొలిటికల్ అఫైర్స్ కమిటీ హర్షం వ్యక్తం చేయటమే కాకుండా it is a golden period అని వారు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందించడం జరిగింది. ఎందుకనంటే దీనికి సంబంధించి ఈ సంవత్సరం కాలంలో నిన్నటికి నిన్న మనం పదహారో తారీఖు నాడు మొదలుపెట్టినటువంటి rythu bharosa ఈరోజు తొమ్మిది రోజులతో రోజుకు వెయ్యి కోట్ల లెక్క తొమ్మిది వేల కోట్ల రూపాయల్ని ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు ఎకరాలకి వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములన్నిటి కూడా rythu bharosa వేసే కార్యక్రమాన్ని వేసినటువంటి కార్యక్రమాన్ని ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత తక్కువ సమయంలో వేసినటువంటి దాఖలాలు లేవు. దీన్ని సంపూర్ణంగా అభినందించింది. అలాగే రుణమాఫీకి సంబంధించి కూడా కేవలం మూడు నెలల్లో ప్రభుత్వం రాగానే ఇరవై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన దాన్ని కూడా అభినందించింది. మరీ ముఖ్యంగా సన్న బియ్యం ఈరోజు ఇచ్చే క్రమంలో భాగంగా ఇప్పటికే ప్రభుత్వం తీసుకున్నటువంటి వరి ధాన్యానికి బోనస్ ఇచ్చేటువంటి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు ఇచ్చేటువంటి బోనస్ సంబంధించి, అట్లాగే పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఇన్సూరెన్స్ లేకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతాంగ సోదరులకు ఇన్సూరెన్స్ కట్టినటువంటి విధానం గురించి దాదాపు దానికి సంబంధించిన సమాచారం కూడా నలభై రెండు లక్షల పదహారు వేల మందికి రెండు వేల నూట ఎనభై ఒక్క కోట్లతో ఇన్సూరెన్స్ చేయటం కూడా జరిగింది. సరే, సన్న ధాన్యాన్ని కొనుగోలు చేసే క్రమంలో ఒక వెయ్యి నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు కూడా చెల్లించడం జరిగింది. మీకు గత పది సంవత్సరాల్లో ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పంట నష్టపరిహారం అనే మాటనే మర్చిపోయారు. అటువంటి దాన్ని ప్రకృతి వైపరీత్యాల ద్వారా ఎప్పుడైనా రైతులు నష్టపోతే ఆనాటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో చాలా సందర్భాల్లో అజిటేషన్ చేస్తే కూడా పట్టించుకోలేదు. కానీ ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వం రాగానే పంట నష్ట పరిహారాన్ని కూడా అంచనా వేసి దాదాపు రెండు వందల అరవై కోట్ల రూపాయలు చెల్లించడం జరిగిందనేటువంటి విషయాన్ని కూడా అభినందించారు. అట్లాగే పవర్ సబ్సిడీకి సంబంధించి కేవలం ఈ సంవత్సరం కాలంలో ఇరవై తొమ్మిది లక్షల నలభై వేల పంపు సెట్లకు సంబంధించి పదిహేడు వేల తొంభై ఒక్క కోట్ల రూపాయల్ని రాష్ట్ర ఆర్థిక శాఖ విద్యుత్ శాఖకి చెల్లించినటువంటి విషయం కూడా అభినందించింది. అట్లాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి చేయూత పథకం నలభై మూడు లక్షల మందికి ఇచ్చేటువంటి మొదటి తారీఖు మొదటి వారంలో ఇస్తున్నటువంటి కార్యక్రమం గురించి, ఇందిరమ్మ హౌజెస్ ఒక్కొక్క శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ల లెక్కన నాలుగున్నర లక్షల ఇళ్లని ఒకటేసారి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసి ఈరోజు మొదలుపెట్టి ముందుకు పోతున్నటువంటి వైనాన్ని కూడా అభినందించడం జరిగింది. అట్లాగే మహాలక్ష్మి ఆర్టీసీ సంబంధించి ఈ రాష్ట్రంలో మహిళలందరూ దాదాపు నూట ఎనభై ఎనిమిది కోట్ల సార్లు ఇప్పటికీ ఈ ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని వాడుకోవటం జరిగింది. దీనికి సంబంధించి ఒక ఆరు వేల కోట్ ఆరు వేల కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి ఆర్టీసీ శాఖ చెల్లించ జరిగింది. అట్లాగే గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్లు సంబంధించి ఉచితంగా ఇచ్చే కరెంటు దాదాపు రాష్ట్రంలో యాభై ఒక్క లక్షల మందికి, యాభై ఒక్క లక్షల కుటుంబాలు, ఓ రకంగా చెప్పాలంటే fifty one lakh meter holders అంటే ఫ్యామిలీస్ ఇవాళ లబ్ధి పొందుతూ ఉన్నారు. దానికి సంబంధించి రెండు వేల యాభై కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ శాఖ చెల్లించడం జరిగింది. ఎల్పిజి సబ్సిడీకి సంబంధించి నలభై మూడు లక్షల మంది కుటుంబాలకి ఇది పెద్ద ఎత్తున ఉపయోగపడుతూ ఉంది. అట్లాగే ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు దానికి సంబంధించి ఇప్పటికి చెల్లించడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఈరోజు తొంభై నాలుగు లక్షల కుటుంబాలకి ఈరోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల పెంచి ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య వాడుకోవటం ఖర్చుల కోసం ఇప్పటికే వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే వాడకం అవసరం వస్తే ఒక వెయ్యి మూడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు చెల్లించడం జరుగుతుంది. అట్లాగే వడ్డీ లేని రుణాలకు సంబంధించి ట్వంటీ వన్ థౌజండ్ క్రోర్స్ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి వడ్డీ లేని రుణాలు అందించేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్లు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం పోతున్నటువంటి విషయం. అట్లాగే rice subsidy number of families ఈరోజు తొంభై మూడు లక్షల కుటుంబాలకి సన్నబియ్యం పర్ హెడ్ ఆరు కేజీల లెక్క తొంభై మూడు లక్షల కుటుంబాలకి ఇస్తాం.
ఒక కోటి పదిహేను లక్షల కుటుంబాలు ఉంటే తొంభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల కుటుంబాలు, అంటే నియరింగ్ అబౌట్ తొంభై నాలుగు లక్షల కుటుంబాలు సన్నబియ్యం వస్తాం. వీటన్నిటినీ ఈ సంవత్సరాల కాలంలో సంక్షేమ కార్యక్రమాలు అంటే తొంభై ఐదు వేల మూడు వందల యాభై ఒక్క కోట్ల రూపాయల్ని వీటి కోసం ఖర్చు పెట్టారు. Ninety five thousand three hundred and fifty one crores only welfare కోసం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల కోసం ఖర్చు పెట్టింది. అదర్ దాన్ ఇవి కాకుండా ఆర్థిక వ్యవస్థను ఘాట్లో పెట్టి మొదటి తారీఖున జీతాలు ఇచ్చే కార్యక్రమం, ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జెస్ పెంచింది, two hundred percent cosmetic charges పెంచింది. ఇవి కాకుండా ఇందిరా సౌర గిరి జల వికాసం పన్నెండు వేల ఐదు వందల కోట్లతో మొదలుపెట్టిన పథకం, రాజీవ్ యువ వికాసం ఎనిమిది వేల కోట్లతో మొదలుపెట్టిన పథకం, ఇవన్నింటినీ అట్లాగే వాటితో పాటు అతి ముఖ్యమైనటువంటి caste survey, C PEC, socio economic educational political caste survey ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి ఆలోచన మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే చేసి ఈరోజు దేశవ్యాప్తంగా రోల్ మోడల్గా ఈరోజు దేశవ్యాప్తంగా రోల్ రోల్ మోడల్గా తెలంగాణ అంతా దేశవ్యాప్తంగా చెప్తా ఉన్నారు. దాంతోపాటు ఎస్సీ కేటగరైజేషన్ గురించి దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న దాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని లాజికల్ కంక్లూజన్ తీసుకొచ్చి కేటగరైజేషన్ చేసిన విధానం, నిరుద్యోగ యువతి యువకుల గురించి ఆలోచన చేసి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి ఇప్పటికే యాభై ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన విధానం, ఇంకో ముప్పై వేల మంది పైపులో ఉన్న విధానం, వీటన్నిటినీ పరిశీలన చేసిన తర్వాత ఈరోజు పొలిటికల్ అఫైర్స్ కమిటీ పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా అభినందించడమే కాకుండా ఈ రాష్ట్రంలో ప్రజలకి ఇది గోల్డెన్ పీరియడ్ అని చెప్పి వారు అభినందించడం జరిగింది. అభినందిస్తూ ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యకలాపాలన్నింటినీ కూడా కింది స్థాయి వరకు ఇంటింటికి తీసుకెళ్లేటువంటి ఒక కార్యక్రమాన్ని, సమాచారాన్ని కూడా అందించేటువంటి వ్యవస్థను కూడా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి ఈ పొలిటికల్ అఫైర్స్ కమిటీ నిర్ణయం చేయటం జరిగింది.
అట్లాగే నిరు విద్యార్థులు చదువుకోవటానికి దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా మన రాష్ట్రంలో ఒక రోల్ మోడల్గా ప్రపంచ దేశాలతో పోటీ పడేటట్టుగా Young India integrated residential schools వంద స్కూల్స్ని శాంక్షన్ చేసి ముందుకు పోతాం. నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా స్కిల్స్ బాగా ఉంటే ఉద్యోగ అవకాశాలు ఈ పోటీ ప్రపంచంలో బాగా దొరుకుతాయనేటువంటి ఆలోచనతో ఒక స్కిల్ యూనివర్సిటీని కూడా హైదరాబాద్లో పెట్టడం, గతంలో ఉన్నటువంటి ఐటీఐ సెంటర్లన్నింటినీ కూడా మారుతున్నటువంటి ఈ ఈ మోడర్నైజేషన్ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, ఇండస్ట్రియలైజేషన్లో వచ్చినటువంటి కంప్యూటరైజేషన్ కూడా దృష్టిలో పెట్టుకొని అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా మార్చి ఆ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్లో ఇచ్చేటువంటి ట్రైనింగ్తో ఉద్యోగాలు దొరికేటట్టుగా లింక్ చేసేటువంటి వ్యవస్థను దాదాపు ఒక వంద సెంటర్లని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం ఒకటి ఉండేటట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్నటువంటి విషయాన్ని, వీటన్నిటినీ చాలా ప్రోగ్రెసివ్ స్టేట్గా ఈరోజు పార్టీ అభినందించడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమాలని రెండింటిని కూడా రెండు కళ్ళతో ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో భాగంగా వెళ్ళటం కోసం పార్టీ నిరంతరం కావాల్సిన సలహాలు సూచనలు కూడా ఇస్తామని చెప్పి పొలిటికల్ అఫైర్స్ కమిటీ చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా మనం చేస్తాం. Thank you.
మీరేమో మీరేమో rythu bharosa ఘనం అని చెప్తున్నారు. మీది ఎగబడ్డల ప్రభుత్వం అని రైతు భరోసాను రెండు సార్లు ఎగ్గొట్టారని దాని మీద బీఆర్ఎస్ ఆరోపణ చేస్తుంది.
బీఆర్ఎస్ పాలనలో ఆనాడు రైతు బంధు అని వాళ్ళు పిలిచేవాళ్ళు. ఎన్నికల కంటే ముందు ఒక సీజన్కి వాళ్ళు అసలు పూర్తిగా వేయకుండా చేతులెత్తేసి వదిలేసి పోతే మేము వచ్చిన తర్వాత ఇచ్చాం. ఈ విషయం బహుశా అటు రైతులు తెలుసు, మీకు కూడా తెలుసు. తెలియనటువంటి వాళ్ళు ఏదో మాట్లాడుతూనే ఉంటారు, వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
సార్, పార్టీకి ప్రభుత్వానికి సార్ సార్ పార్టీకి ప్రభుత్వానికి మధ్య సయోధ్య అని చెప్తున్నారు.
నమస్కారం.
మీ మీ పార్టీ మీద కానీ ప్రభుత్వం మీద కానీ ఎవరైనా ఆరోపణలు చేస్తే ముఖ్యమంత్రి మీద జోడెద్దులాగా పనిచేస్తామని కలిసి
సయోధ్య అంటే సయోధ్య అంటే ఈరోజు పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ జరిగింది. పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అన్నింటి మీద కూడా సమీక్ష చేసుకొని this is the best governance golden period అని చెప్పి పార్టీ కితాబ్ ఇచ్చింది. ఇది నేను చెప్తా ఉన్నాను.
సీఎం సీఎం మాట్లాడుతూ సీఎం మాట్లాడుతూ సీఎం మాట్లాడుతూ జోడెద్దులాగా పనిచేస్తామని చెప్పారు సార్. సీఎం మాట్లాడుతూ జోడెద్దులాగా పనిచేస్తా అని చెప్పారు.
తప్పనిసరిగా ప్రభు ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక ఒక నిమిషం ఒక నిమిషం
కానీ ప్రభుత్వంలో ప్రభుత్వం మీద విమర్శలు చేసిన ముఖ్యమంత్రిని మీలాంటి వాళ్ళ మీద విమర్శలు చేసినా మీ సహచర మంత్రులు స్పందించరు, మీ ఎమ్మెల్యేలు స్పందించరు.
ఒక నిమిషం, చాలా పొరపాటు అట్లా.
అట్లా జో జోడెద్దులాగా ఎట్లా పనిచేస్తా అని చెప్పారు.
No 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 you are in a misconception. There is nothing there is nothing like that. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఆలోచన విధానాన్ని, భావజాలాన్ని ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఎందుకంటే ఆ భావజాలాన్ని చెప్పే మేము ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఓట్లు అడిగి వచ్చాం. అంటే దాన్ని అమలు చేయమనే మాకు ఓట్లు వేసి గెలిపించారు. కాబట్టి పార్టీ, ప్రభుత్వం రెండు కలిసి ఆలోచన విధానంతోనే ముందుకు పోతాయి.
బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతాన్ని దాటేస్తారని కవిత అన్ని పార్టీల మద్దతు కూడగడతా ఉంది. మీ పైన పోరాటం చేస్తాను సిద్ధమవుతా ఉంది.
ఏమ్మా,
బీసీ రిజర్వేషన్ల మీద దాట వేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తూ ఎమ్మెల్సీ కవిత అన్ని అన్ని పార్టీల మద్దతు కూడగడుతోంది, ఆందోళన చేస్తుందట. మీ చేతిలో ఉండి కూడా మీరు చేస్తలేరు.
ప పదేళ్ళు పాలన చేసినటువంటి T R S party alias B R S party ఒకటి ఎందుకు చేయలేదు? మేము లాజికల్ కంక్లూజన్ తీసుకొని రావటం కోసమే సైంటిఫిక్గా కాస్ట్ సర్వే చేపించి ఆ వచ్చిన సమాచారాన్ని క్యాబినెట్లో చర్చించి శాసనసభలో కూడా పెట్టి శాసనసభలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేయటం కోసం కావాల్సినటువంటి బిల్లుని పాస్ చేసి గవర్నర్ గారికి పంపించి కేంద్రానికి పంపించాం. ఇది ఈ ప్రక్రియ అంతా తెలిసినటువంటి వ్యక్తులు ఇలా చేస్తే బీసీలు మేలు జరుగుతున్న ఆలోచన ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా ఈ కాస్ట్ సెన్సస్లో వాళ్ళు పాల్గొనేవాళ్ళు, వాళ్ళు హర్షించేవాళ్ళు, అభినందించేవాళ్ళు. అవి ఏవే చేయటం ఇష్టం లేకుండానే దానికి దూరంగా ఉండి ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ కోసం మేము పోరాటం చేస్తామనంటే దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుగా ఉన్నాయి. Thank you.